భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను పార్లమెంటు సాక్షిగా అవమానించిన దేశ హోంమంత్రి అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించాలని, దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని నేడు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద సిఐటియు, కేవీపీఎస్, ఐద్వా, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నగర సంఘాల ఆధ్వర్యంలో నిరసన. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్, డివైఎఫ్ఐ అధ్యక్షులు నరేంద్ర, ఐద్వా నగర కార్యదర్శి ఎం జయంతి, కేవీపీఎస్ కార్యదర్శి ఎండి శ్రీనివాసులు, ప్రజా సంఘాల నగర కమిటీల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను పార్లమెంటు సాక్షిగా ఎగతాళి చేయడం, అహంకారంగా మాట్లాడడం సరైన విధానం కాదని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వ్యవస్థలోని ప్రధాన భాగమైన పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై హోంశాఖ మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన అమిత్ షా అంబేద్కర్ పై అహంకారపూరితమైన కుల మత అహంకారంతో అంబేద్కర్ ఏమైనా దేవుడా, ఆయనను పదే పదే స్మరిస్తున్నారు. మీకు పుణ్యం రావాలంటే హిందూ మతంలో ఏదో ఒక దేవుడిని స్మరిస్తే ఏడు జన్మల వరకు పుణ్యం వస్తుందని ఎగతాళి చేస్తూ చేసిన అహంకార వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అమిత్ షా వెంటనే పార్లమెంటరీ సభ్యత్వం రద్దు చేయాలని, కేంద్ర హోంశాఖ మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయాలని, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెంటనే నూట నలభై ఐదు కోట్ల మంది దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పి బుజ్జి, ఆర్ మల్లికార్జునరావు, రాధాకృష్ణ, రఘు రమేష్, శేషయ్య, వెంకటేష్, ప్రసాద్, రాము, బాదుల్లా తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ అవమానపరిచిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోంమంత్రి చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వెంటనే బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షాని బర్తరఫ్. ప్రపంచ మేధావి, భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని పార్లమెంటులో చట్టాలని కాపాడాల్సినటువంటిది, రాజ్యాంగానికి భద్రత కల్పించాల్సినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా విచ్చలవిడిగా బరి తెగించి అవాకులు చవాకులు అంబేద్కర్ మీద పేలుస్తూ ఈవేళ ఆయన అవమానపరిచారు. అందుకు అతన్ని కేంద్ర పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేస్తూ తక్షణమే బర్తరఫ్ చేయాలా హోమ్ మినిస్టర్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈవేళ భారత రాజ్యాంగం అనేక మందికి అవకాశం కల్పించింది. అన్ని దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. అందుకు ప్రధాన కారణం అంబేద్కర్ ఇచ్చినటువంటి పెద్ద రాజ్యాంగమే ప్రధాన కారణం. అయితే ఆ రాజ్యాంగాన్ని మాట్లాడద్దండి, అంబేద్కర్ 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 అంటారండి, రాజ్యాంగం అంటారంటే ఏంది? అంటే మీరు దేవుడో దేవుడోనండి, ఏడు జన్మల మీకు స్వర్గ ప్రాప్తి ఉంటుందని ఈ కారణంగా మాట్లాడుతున్నాడంటే అమిత్ షా ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాడా? లౌకికత్వాన్ని గౌరవిస్తున్నాడా? లేదనుకుంటే మత సామరస్యానికి విలువిస్తున్నాడా? మత సామరస్యానికి విలువ ఇవ్వకుండా రాజ్యాంగాన్ని గౌరవించకుండా అబాస్ పాలు చేస్తున్నటువంటి హంతకుడు అమిత్ షా. ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో ఆయన పైన ఉన్నటువంటి కేసులు అన్నీ కాదు, హంతకుడైనటువంటి అమిత్ షాకే కేంద్ర హోంమంత్రి ఇవ్వడం అంటే ఇంతకు మించిన సిగ్గుచేటు ఈ భారతదేశానికి లేదు. అయినా ప్రజలు సహిస్తూ ఊరుకున్నారు. అయినా ఇప్పటికే అధికారం మళ్ళా వచ్చిందని జీవితంలో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి, మాదే రాజ్యము మాదే రాజ్యాంగం అని మతోన్మాద అగ్రకుల అహంకారంతో, అదేవిధంగా మనువాద భావజాలాన్ని మెదడుకెక్కించుకొని ఇవాళ మనువాదం పేరుతో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి దళితులపైన, మహిళలపైన, మైనారిటీలపైన దాడులు చేయాలనేటువంటి దురహంకార ఆలోచనతోనే అంబేద్కర్ని అవమానపరుస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త అమిత్ షా, నువ్వు అనుకుంటున్నావేమో అధికారం శాశ్వతం కాదు, రాజ్యాంగం శాశ్వతం. ఈ భారతదేశానికి అత్యున్నతమైనటువంటిది రాజ్యాంగం ఒక్కటే, ప్రపంచాన్ని శాసిస్తున్నది రాజ్యాంగం ఒకటే. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి, రాసినటువంటి అంబేద్కర్ని అవమానం చేస్తావా? నీకు పుట్టగతులు ఉండవని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, బీజేపీ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి మీ చిత్తశుద్ధి ఉంటే ఆయన వెంటనే బర్తరఫ్ చేసి మోడీ ప్రధానమంత్రిగా తన యొక్క నిజాయితీని నిరూపించుకోవాలని. నేను బీసీని బీసీ నేను కొట్టుకుంటున్నాను, నువ్వు బీసీ అయితే రాజ్యాంగం మీద ప్రమాణం చేశాడు, నువ్వు అమిత్ షా ఇద్దరు అదే రాజ్యాంగాన్ని అవమానం చేస్తావా? ఇది మంచిది కాదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిక చేస్తాం.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ని ఈ దేశానికి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా అవమానపరచడం ఇది చాలా విచారకమైనటువంటి అంశం. దీనికి తక్షణమే ఈ రాష్ట్ర దేశంలో ఉండేటువంటి హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా ఈ రాష్ట్రపతి కూడా బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే రాజ్యాంగాన్ని నిర్మాత, అనేకమైనటువంటి వందల సంవత్సరాలు నిర్మాత నిర్మాణం చేసినటువంటి నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ గారిని ఇవాళ అవమానపరచడం సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, సిపిఎంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ పార్లమెంట్లో దాదాపుగా ఐదు వందల మంది చిల్లర ఇవాళ పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి వారు కూడా ఇవాళ అంతా అవమానపరిచి మాట్లాడుతూ ఉంటే చూసుకొని ఉన్నారంటే ఇది చాలా శోచనీయం. తక్షణమే ఈ గోండాలైనటువంటి ఎంపీలు కూడా రాజీనామా చేయాలి. ఎంపీలు మిగతా ఉన్నటువంటి ఎంపీలు కూడా ఈ దేశానికి అనేకమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి వారు ఎంపీలు కూడా తక్షణమే పార్లమెంట్లో చర్చించి దీనికి క్షమాపణ చెప్పాలి, బర్తరఫ్ చేయాలని చెప్పేసి అని వామపక్ష పార్టీలుగా సిపిఐగా డిమాండ్ చేస్తాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని నిన్నటి రోజున దేశ హోమ్ మినిస్టరు అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అవమానిస్తూ మాట్లాడడం, పదే పదే అంబేద్కర్ అని చెప్పి తలవడం కాదు, దేవుణ్ణి తలవండి, ఏడు జన్మాలు మీకు స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్పి ఈరోజు అవమానకరంగా మాట్లాడుతున్నటువంటి బీజేపీ ఈరోజు అమిత్ షా ఆ రకంగా మాట్లాడుతున్నాడంటే వాళ్ళు ఏ రకంగా భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏ విధంగా గౌరవిస్తారో అందరికీ స్పష్టమవుతా ఉంది. ఈరోజు బీజేపీ నాయకులకి దళితులన్నా, హిందువులన్నా, ముస్లింలన్నా, ఈరోజు ఏ కులం ఉన్నటువంటి మహిళలన్నా ఎవరన్నా కూడా లెక్కలేని స్థితిలో ఈరోజు వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. పార్లమెంట్ అంటే లెక్కలేదు, చట్టాలంటే గౌరవం లేదు. అందులో భాగంగానే నిన్న పార్లమెంట్లో, పార్లమెంట్ వేదికలో ఈరోజు ఆ రకంగా అంబేద్కర్ని అవమానించడం అంటే ఇది సరైన విధానం కాదు. కాబట్టి వెంటనే అమిత్ షాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించాలి. బహిరంగంగా అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే అమిత్ షా తన వైఖరి, తన వాక్యాలను మార్చుకొని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. వెంటనే తన మంత్రి పదవి నుంచి కూడా వైదొలగాలని చెప్పి ఖండి.